Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కోట్లకు కోట్లు డబ్బులుండి కోట్లాది మంది అభిమానులుంటే ఆ వ్యక్తులు చేసే తప్పులు నేరాలు కావా? ఆ వ్యక్తులు హత్యలు చేస్తే హత్యలు కాకుండా ఉంటాయా? ఆ వ్యక్తులు మనుషుల ప్రాణాలు తీస్తే అవి హత్యల కిందకు రానే రావా? వాళ్ళకి శిక్షలు వేయటమే తప్పవుతుందా? కోర్టులు కూడా వాళ్ళని నిర్దోషులుగా విడుదల చేయాలా? నటుడు దర్శన్, కన్నడ నటుడు దర్శన్ విషయంలో అదే జరిగిందా అనే చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతోంది. తన అభిమాని ఎవరైతే రేణుకా స్వామి ఉన్నాడో రేణుకా స్వామిని అత్యంత దారుణంగా కొట్టి చంపేశాడు ఆ దర్శన్, ఆయన మనుషులు కలిసి. నటుడు దర్శన్, నటి పవిత్ర గౌడలు చేసిన ఆ పాపం ఇంకా వాళ్ళని వెంటాడుతూనే ఉంది. అభిమాని రేణుకా స్వామి హత్య కేసులో మళ్ళీ జైలు ఊచలు లెక్కిస్తున్నారు ఇద్దరు. బెయిల్పై బయటకు వచ్చి ఎంజాయ్ చేస్తున్న జంటకు ఊహించని షాక్ ఇచ్చింది సుప్రీంకోర్టు. దీంతో మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. భార్య ఉండగానే నటి పవిత్ర గౌడతో సహజీవనం చేస్తున్న దర్శన్ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నావంటూ ఆయన అభిమాని రేణుకా స్వామి నటి పవిత్రకు సామాజిక మాధ్యమాల ద్వారా అసభ్య సందేశాలు, అశ్లీల చిత్రాలు పంపించాడు. అయితే రేణుకాస్వామి పవిత్రకు అసభ్య సందేశాలు పంపాడన్న కారణంతో దర్శన్ అతన్ని చిత్రహింసలకు గురి చేసి దారుణంగా హత్య చేశాడు. అతనికి కరెంట్ షాక్ కూడా పెట్టినట్టు పోస్ట్ మార్టం నివేదికలో వెల్లడైంది. ఈ కేసులో దర్శన్, పవిత్ర గౌడతో సహా మొత్తం 15 మందిని అరెస్ట్ చేశారు. ఈ జంటకు గతేడాది డిసెంబర్లో కర్ణాటక హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దర్శన్, పవిత్ర గౌడతో సహా మొత్తం 7గురికి ఈ బెయిల్ దొరికింది. అయితే దీన్ని రద్దు చేయాలని కోరుతూ కర్ణాటక పోలీసులు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని తాజాగా విచారించిన సుప్రీంకోర్టు నిందితుల బెయిలు రద్దు చేస్తూ సంచలన తీర్పును వెల్లడించింది. వెన్ను నొప్పికి అత్యవసరంగా సర్జరీ చేయించుకోవాలన్న కారణంతో బెయిలుపై బయటకు వచ్చిన దర్శన్ డెవిల్ అనే మూవీ చిత్రీకరణలో పాల్గొనడంపై కోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. విదేశాలకు వెళ్లడం, దేశవ్యాప్తంగా పలు గుడులు, ఆలయాలకు వెళ్లడం కోర్టు దృష్టికి రావడంతో అసలు ఆయన బెయిల్ ఎందుకు తీసుకున్నాడు, చేస్తున్నదేంటి అని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. అనంతరం పవిత్ర గౌడ, దర్శన్, జగదీష్ అలియాస్ జగ్గా, అనుకుమార్, ప్రదోష్, నాగరాజ్, లక్ష్మణ్ల బెయిల్లను ధర్మాసనం రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
నిందితులను కస్టడీలోకి తీసుకొని త్వరితగతిన విచారణ పూర్తి చేయాలని justice JB Pardiwala, justice R మహదేవన్లతో కూడిన ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. అత్యున్నత ధర్మాసనం తీర్పు వెలువరించిన గంటల వ్యవధిలోనే బెంగళూరు పోలీసులు ఈ ఇద్దరిని మళ్లీ అరెస్టు చేశారు. తీర్పు సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. గతంలో నిందితుడికి జైలు ప్రాంగణంలో సిగరెట్లు, మందు తాగిన విషయం మాకు తెలిసింది. ఈ వ్యవహారంలో జైలు సూపరింటెండెంట్ను సస్పెండ్ చేస్తాం. ఇలాంటి ఘటనలు పునరావృతమైతే కఠిన చర్యలు తప్పవు అని కర్ణాటక పోలీసు జైళ్ళ శాఖను జస్టిస్ పార్దివాలా హెచ్చరించారు. దర్శన్ని ఎప్పుడైతే దర్శన్ సుప్రీంకోర్టు ఆదేశాల తర్వాత కూడా హీరో దర్శన్ కొంత తప్పించుకునే ప్రయత్నం చేసినట్టుగా కర్ణాటక మీడియాలో కొన్ని వార్తలు వచ్చాయి. దర్శన్ లొంగిపోవాలని దర్శన్కి కోర్టు ఆర్డర్ ద్వారా పోలీసులు ఆదేశాలు జారీ చేసిన దర్శన్ లొంగిపోకుండా తన భార్య ఈ విజయలక్ష్మి ఇంటికి వెళ్ళి దాచుకునే ప్రయత్నం చేసినట్టు తెలిసింది. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు దర్శన్ని విజయలక్ష్మి ఇంటికి వెళ్ళి అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత పవిత్ర గౌడను కూడా ఆమె ఇంట్లోనే అదుపులోకి తీసుకున్నారు. దర్శన్ని బళ్ళారి జైలుకు తరలించిన పోలీసులు పవిత్ర గౌడని బెంగళూరులోని పరప్పన అగ్రహార జైల్లో పెట్టారు. ప్రస్తుతానికి దర్శన్ అట్లాగే పవిత్ర గౌడ ఇద్దరు రేణుకాస్వామి హత్య కేసులో జైల్లో ఉన్నారు. మళ్ళీ వాళ్ళు జైలు ఊచలు లెక్క పెడతారు. అయితే ఇక్కడ రేణుకాస్వామి పాత్ర పైన కూడా దర్శన్ అభిమానుల్లో తీవ్ర ఆగ్రహం ఉంది. ఎందుకంటే హత్యకు గురవటం రేణుకాస్వామి పట్ల కొంత ఆవేదనను కలిగించిన, హత్యకు గురవటం అత్యంత అమానుషమైన, అంటే తన అభిమానిని నేరుగా దర్శన్, హీరో దర్శన్ హత్య చేయడం కొంత అమానుష సంఘటన అయినప్పటికీ రేణుకాస్వామి తన పరిధిని దాటి దర్శన్ని విమర్శలు చేశారని, అట్లాగే పవిత్ర గౌడను అత్యంత దారుణంగా విమర్శించారని చర్చ ఉంది. ఈ నేపథ్యంలోనే రేణుకాస్వామిని పిలిపించుకున్న దర్శన్ అతను మారాలని రేణుకాస్వామికి తొలుత వార్నింగ్ ఇచ్చాడని, వార్నింగ్ ఇచ్చినప్పటికి కూడా రేణుకాస్వామి మారకపోవటం వల్లే వ్యవహారం ఇద్దరి మధ్య ఎమోషన్స్ పెంచి హత్యకు దారితీసిందనే చర్చ ఉంది. ఈ హత్య నేపథ్యంలో దర్శన్కి కోర్టులో అప్పట్లో మీడియాలో అతిపెద్ద చర్చగా మారింది. ఆ దర్శన్ని అరెస్టు చేసిన తర్వాత అతన్ని జైల్లోకి పంపించిన తర్వాత దర్శన్ బయట తన ఫామ్ హౌస్లో ఎలా అయితే ఎంజాయ్ చేసేవాడో ఆ జైల్లో కూడా హీరో దర్శన్ ఆ విధంగానే ఎంజాయ్ చేసిన కొన్ని ఫోటోలు వెలుగులోకి వచ్చాయి. దర్శన్ తాపీగా ఒక రెస్టారెంట్లో కూర్చున్నట్టు తన ఎవరైతే ఈ కేసులో అరెస్ట్ అయిన ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరితో కలిసి కాఫీ తాగడం, మద్యం సేవించడం, యథేచ్ఛగా జైలు వాతావరణంలోనే సిగరెట్ తాగడం, ఈ ఫోటోలన్నీ వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా దర్శన్ పైన ఆగ్రహ జ్వాలలు పెల్లుబికాయి. రేణుకాస్వామి కుటుంబం దర్శన్తో పోరాటం చేస్తోంది. రేణుకాస్వామి ఫ్యామిలీ దర్శన్కి కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే వ్యవహారం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. నిజానికి దర్శన్ వెన్ను నొప్పి ఉందని, తను ఆపరేషన్కి వెళ్ళాలని బెయిల్ తీసుకొని తను సినిమాల్లో నటించడం మళ్ళీ మొదలుపెట్టారు. తొలుత అనారోగ్యం పైన బెయిల్ తీసుకున్నాడు. ఆ తర్వాత పూర్తి స్థాయి బెయిల్ మంజూరైంది, కండిషన్స్తో కూడిన బెయిల్. అయితే ఆ బెయిల్ తర్వాత దర్శన్ మళ్ళీ సినిమా షూటింగుల్లో పాల్గొనడం, విదేశాల్లో పర్యటించడం, ఇటువంటి సందర్భాల నేపథ్యంలో దర్శన్ పైన పోలీసులు సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టు పూర్తి సాక్ష్యాలను విచారించిన తర్వాత ద్విసభ్య ధర్మాసనం దర్శన్ వ్యవహారం పైన దర్శన్ని వెంటనే అదుపులోకి తీసుకోవాలని, అతని బెయిల్ని, ఆ కేసులో ఉన్న మొత్తం 7 మంది ఎవరైతే బెయిల్ సంపాదించారో ఆ 7 మంది బెయిల్ని రద్దు చేస్తూ కీలక తీర్పు చెప్పింది. ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న తెరపైకి వస్తుంది. చాలామంది ఈ వీడియో కింద ఖచ్చితంగా నా పైన నెగటివ్ కామెంట్స్ పెడతారు. చాలా స్పష్టంగా ఆ దర్శన్ అభిమానులకి ఆగ్రహాన్ని తెప్పిస్తుంది ఈ వార్త. ఎందుకంటే దర్శన్ని వాళ్ళు ప్రేమించారు. ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళు హీరో దర్శన్ని ప్రేమించారు, అతని నటనకు పొంగిపోయారు, అతని నటనకు దాసోహమయ్యారు, సినిమా తెరపైన అతని యాక్షన్కి ఆనందపడ్డారు. దర్శన్కి అశేషమైన అభిమానులు ఉన్నారు కర్ణాటకలో. అటువంటి దర్శన్ ప్రజల కోసం ప్రజల్లో జీవిస్తున్న దర్శన్, ప్రజల ముందు పెద్ద హీరోగా ఉంటున్న దర్శన్ తన వ్యక్తిగత జీవితంలో కొన్ని క్రమశిక్షణ తప్పడం, కొన్ని కఠినమైన లేకపోతే తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం వల్ల తను సంపాదించుకున్న హీరో ఇమేజ్నంతా ఇవాళ కోల్పోయారనే చర్చకు మాత్రం తెరలేసింది. ఏకంగా దేశ అత్యున్నత స్థాయి ధర్మాసనమే, దేశంలోని అత్యున్నత స్థాయి కోర్టే, ఏకంగా సుప్రీంకోర్టే దర్శన్ ప్రవర్తన పట్ల, ఈ హత్య పట్ల, ఆ బెయిల్ పట్ల కఠినమైన వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు కర్ణాటకలో అతిపెద్ద చర్చనీయాంశం అవుతోంది. దర్శన్ అభిమానులకి నటుడుగా దర్శన్ కావాలి, సినిమాలు చూసే వాళ్ళకి దర్శన్ కావాలి, సినిమాని ప్రేమించే వాళ్ళకి దర్శన్ కావాలి, సినిమా ఇండస్ట్రీకి దర్శన్ కావాలి. కానీ దర్శన్ తన అభిమాని పట్ల ప్రవర్తించిన తీరు, రేణుకాస్వామిని హత్య చేయడానికి గల కారణాలు, ఇటువంటి కొన్ని సంఘటనలు దర్శన్ ఇమేజ్ని దెబ్బతీశాయనే చర్చ జరుగుతుంది, దెబ్బతీశాయని చెప్పాలి. నిజంగా అందుకే చెప్పాను, ఒక హీరోకి కోట్లాది రూపాయల డబ్బులుంటే, ఒక హీరోకి కోట్లాది మంది ప్రజల అభిమానం ఉంటే, ఆ హీరో చేసే తప్పులు మంచి, ఆ హీరో చేసే తప్పులని సమర్థించాలా? ఒక హీరో కోట్లాది మంది అభిమానులు ఉన్నారనే ధైర్యంతో హత్యలు చేస్తే అంగీకరించాలా? అభిమానుల అండదండలున్నాయని మర్డర్స్ చేస్తే భరించాలా? మీరేమనుకుంటున్నారు? హీరో దర్శన్ చేసింది తప్పా కాదా? హీరో దర్శన్ హత్య చేయడం నేరమా కాదా? హీరో దర్శన్ హత్య చేయడానికి గల కారణాలు ఏవైనా ఉండొచ్చు, కానీ ఒక మనిషి ప్రాణం తీయటం తప్పవుతుందా కాదా? మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ లైవ్, అట్లాగే సుమన్ టీవీ డిజిటల్ లైవ్.